కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం తాళ్లరేవు సంతపేట సెంటర్లో మాజీ మంత్రి, ఉద్యమ నేత స్వర్గీయ జక్కంపూడి రామ్మోహన్ రావు డెబ్బై రెండవ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. పార్టీ మండల అధ్యక్షుడు కాదా గోవింద్ కుమార్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో తొలుత దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి జెడ్పీటీసీ సభ్యులు దొమ్మెటి శామ్యూల్ సాగర్, పార్టీ రాష్ట్ర యువజన విభాగం అధికార ప్రతినిధి ఉంగరాల సంతోష్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం స్థానిక సామాజిక ఆసుపత్రిలో రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచులు పంపన రామకృష్ణ, వెంటపల్లి నూకరాజు, ఎంపీటీసీ సభ్యులు పోతుల రత్నకుమారి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు స్వర్గీయ మహానేత కీర్తిశేషులు శ్రీ జక్కంపూడి రామ్మోహన్ రావు గారి డెబ్బై రెండవ జయంతి సందర్భంగా తాళ్లరేవు సంతపేట సెంటర్లోని వైఎస్ఆర్ విగ్రహం వద్ద ఏర్పాటు చేయబడిన ఈ జన్మదినోత్సవ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పార్టీ అధ్యక్షులు శ్రీ కాదా గోవింద్ కుమార్ గారికి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యువజన అధికార ప్రతినిధిగా నియమించబడినటువంటి సంతోష్ ఉంగరాల సంతోష్ గారికి, ఇక్కడికి వచ్చిన ఎంపీటీసీలు, వైస్ ఎంపీపీ గారు నాగరాజు గారికి, సర్పంచులు, పార్టీ కార్యకర్తలకి, నాయకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి శ్రీ జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఒక చెరగని ముద్ర రాజకీయాల్లో తనదైన శైలిలో వేశారు. అద్భుతమైనటువంటి ఒక ట్రేడ్ యూనియన్ నాయకులుగా కార్మికులకు, కర్షకులకు ఆయన నాయకత్వం వహించి ఈ ఉమ్మడి ఆ తూర్పుగోదావరి జిల్లా గొప్ప నాయకునిగా ఆయన ప్రజలకు ఎన్నో సేవలు అందించారు.
ఈ జయంతి సందర్భంగా జక్కంపూడి రామ్మోహన్ రావు గారిని స్మరించుకుంటూ ఈ రోజున ఇక్కడ నాయకులందరితో కలిసి నివాళులు అర్పించడంతో పాటు తాళ్ళరేవు సిహెచ్సిలో రోగులకు పళ్ళు అలాగే బ్రెడ్ బిస్కెట్లు పంచిపెట్టేటువంటి కార్యక్రమం ఉంది. ఏదైతే ఈ రోజున జక్కంపూడి రామ్మోహన్ రావు గారి గురించి మనం స్మరించుకుంటా ఉన్నామో, ఈనాడు ఎంతో మంది యువత రాజకీయాల్లోకి వస్తా ఉన్నారు. రాజకీయాల్లోకి వచ్చేటువంటి యువతకు అందరికీ కూడా జక్కంపూడి రామ్మోహన్ రావు గారి వంటి నాయకులు ఆదర్శంగా తీసుకోవాలని తెలియజేస్తాం. ఎందుకనంటే జక్కంపూడి రామ్మోహన్ రావు అనేటువంటి నాయకుడు ఈ జిల్లాలో చెరగని ముద్ర వేశారు. చెరగని ముద్ర అంటే ఆ రోజుల్లో ఆయన తొంభైలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ జిల్లాలో ఎక్కడ అన్యాయం జరిగినా తన పార్టీకి సంబంధించో లేకపోతే ఒక కార్మికుడికో కర్షకుడికో ఒక రైతుకో ఎవరికి ఏదైనా ఒక అన్యాయం జరిగితే ఒరే జక్కంపూడోడు వస్తే మన బాధ తీరుతుందిరా అని చెప్పుకునేటువంటి ధైర్యంగా ఏదో ఒక ఇంట్లో మనిషి గురించి చెప్పుకున్నట్టే జక్కంపూడోడు వస్తే మన బాధలు తీరుతాయరా, జక్కంపూడోడు వస్తే మనకు తోడుగా నిలబడతారా అని చెప్పుకునేటువంటి రోజులను ఒకసారి మనం స్మరించుకున్నట్లయితే ఈ రాష్ట్రంలో ఆయన మంత్రిగా రాజశేఖర రెడ్డి గారి మంత్రివర్గంలో మంత్రిగా పనిచేశారు. మరి అదే విధంగా నాలుగు దఫాలు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి మనిషి ఈ రాష్ట్రంలో ఎంతో మందికి సుపరిచితుడే కాకుండా ఎంతో మందికి ఆదర్శంగా, అంటే మిడిల్ క్లాస్ నుంచి మధ్య తరగతి నుంచి వచ్చేటువంటి ఎంతో మంది రాజకీయ నాయకులకి ఆయన జీవితం ఒక ఆదర్శం. ఎందుకనంటే నిత్యం ఎప్పుడు కూడా ఉద్యమాల్లో ఉంటూ ఉద్యమ నేతగా ఆయన పేరుగాంచాడు. కార్మికుల తరపున పోరాటం, అలాగే కర్షకుల తరపున పోరాడుతూ నిత్యం ఎప్పుడు ప్రజల్లోనే ఉండేవాడు. అటువంటి నాయకుడిని ఆదర్శంగా తీసుకునే రాబోయేటువంటి కాలంలో మా పార్టీలో ఉన్నటువంటి యువకులందరూ ఈ రోజున ఎంతో మంది మేము కష్టపడుతున్నాం, చేస్తున్నాం అని చెప్పి తిరుగుతూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని కష్టించి ముందుకు వెళ్తే తప్పనిసరిగా రాబోయే